దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట పలికెదవే రెండు గాథ పలుకగనేలా. గజేంద్ర మోక్షణం అనేటటువంటి విషయంలో అష్టమ స్కంధం పోతనామాత్యుల వారి యొక్క శ్రీమన్ మహాభాగవతం, ఆంధ్ర మహాభాగవతం మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆ గజం ఆ రకంగా తిరుగుతూ తిరుగుతూ ఆ భార్యలతోటి విహరిస్తూ ఆ తన దంతాలతోటి తన ప్రియురాణుల యొక్క మెడల కింద మెల్లగా గోకుతూ భార్యల వెనక వైపు చేరి మూతి చూసి మాసం చూసి తొండాన్ని పైకెత్తి ఆకాశంలోకి చూపిస్తూ ఋతు సమయాన్ని గుర్తించుతూ క్రీడిస్తూ విహరించుతూ ఉన్నది అన్నాడు. ఆ గజరాజు కుంభస్థలాల నిండుతనానికి సరిరాకపోవటం వల్ల లోకంలోని ప్రియురాళ్ల స్తనాలు పైటగంగులు మాటు కోరాయిట. ఆ గజరాజు నడక ఠీవికి సరితూగనంత చేత వల్లనే కన్నెల చెన్ని తొడలు వడ్డాణలు తోడు చేసుకున్నాయట. వాని దంతాల కాంతికి సరితూగనందువల్ల తరుణీమణుల చిరునవ్వులు ముఖచంద్రకాంతులు ముసుగు వేసుకున్నాయి అంటాడు. ఒప్పుల కుప్ప అయినటువంటి ఆ గజేంద్రుని అందాన్ని చూడగోరి ఆ దిగ్గజాలైనటువంటి భార్యలైనటువంటి అంజన, అభ్రుమువు, కపిల మొదలైనవి వెంటపడినావేమో అన్నట్లుగా ఆ ఏడు ఏనుగులు ఆ గజరాజుని అనుసరించాయి. తర్వాత గజరాజు అనేక అడవుల్లో విపరీతంగా సంచారం చేశాడు. దాహమవుతుంది. దప్పికతో ఆయన అతని మనస్సు స్వాధీనం తప్పింది. ఆడ ఏనుగులతో పాటు ప్రయాణం సాగించాడు. కానీ దాహం దాహం అవుతున్నది. ఆ సమయంలో అటగాంచన్కరిణీ విభుండు నవ ఫుల్లాంభోజ కల్హారమున్ నడతిందిందిరవారమున్ గమఠ మీనగ్రాహ దుర్వారమున్ వటయింతాల రసాల సాలసమును వల్లీ కుటీ తీరమున్ జటులోద్ధూత వరాళ చక్రవక సంచారంబు కాసారమున్. ఆ గజరాజు ఒకచోట పెద్ద సరస్సు లాంటిది, ఒక మడుగు లాంటిది చూశాడు. ఆ మడుగులో కొత్తగా విచ్చుకున్నటువంటి పద్మాలు కలువలు ఉన్నాయి. వాటి మీద తుమ్మెదలు వాలి వాడుతూ ఉన్నాయి. ఆ నీళ్లలో తాబేళ్లు చేపలు గొప్ప గొప్పగా మసుళ్ళు తిరుగుతూ ఉన్నాయి.
హంసలు, చక్రవాకాలు, కొంగలు విహరిస్తూ ఉన్నాయి. ఆ గట్టు పైన మర్రి, తాడి, మామిడి, మద్ది, పూల తీగల పొదరిళ్ళన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఇట్లా అంటే ఆ మదపటి ఏనుగులు ఎవరు దరిజేరకుండా నిర్మలంగా ఉన్నటువంటి ఆ పద్మ సరోవరాన్ని చూశాడు. వాటి శరీరాలకు పద్మాల వాసనతో కూడిన చల్లని పిల్లగాలులు హాయి కలిగిస్తూ ఉన్నాయి. తామర త్రూళ్ళు తిన్నటువంటి రాజహంసలు అవి చేసే శబ్దాలకి శ్రవణానందకరంగా ఉన్నాయి. ఆ విరిసిన కలువల పద్మాల వాసనలు ముక్కులకు తృప్తి కలిగిస్తూ ఉన్నాయి. స్వచ్ఛమైనటువంటి అలల నుంచి వెలువడేటువంటి నీటి తుంపురులు దప్పిక తీర్చినాయి. ముల్లోకాలను సరికొత్త సొగసుతో ఆ సరోవరం శోభ కన్నులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నదట. మదపటేనుగులు పంచేంద్రియాల జ్ఞానాన్ని మర్చిపోయి ఆ మడుగులోనికి దిగినాయి. తొండంబులు పూరించుచు గండంబుల జల్లుకొనుచు గళగళ రవముల్ మెండుకొనవలుద కడుపులు నిండన్ వేదండ కోటి నీరంద్రావెన్. ఆ ఏనుగులు తొండాళ్లతో నీళ్లు స్వీకరించి ఆ చెక్కిళ్ళ పైన చల్లుకుంటూ ఉన్నాయి. గళగళ గళగళ అనే శబ్దాలు చేస్తూ తమ హాయిగా ఆగ దప్పిక తీరేదాకా ఆ నీళ్లు తాగినాయట. ఆ సమయంలో గజరాజు తన తొండంలోకి నీళ్లు పీల్చి తొండం పైకెత్తాడు. మునిగాళ్లపై నిలిచి వేగంగా పైకి చిమ్మాడు ఆ జలధారలని. ఆ నీటిలో నుంచి ఒక శబ్దం వస్తుంటే ఆ పైకి ఎగిరిపోయిన ఎండ్రకాయలు, మొసళ్ళు, చేపలు ఆకాశంలో తిరిగేటటువంటి మీనరాశిని, కర్కట రాశిని పట్టుకోబోతున్నాయా అన్నట్లుగా అనిపించిందిట. అది దేవతలు చూశారు, ఆశ్చర్యపోయినారు. ఆశ్చర్యపోయి ఆ గజరాజు ఇష్టం వచ్చినట్టుగా విహరిస్తూ ఉన్నాడు ఆ మడుగులో. ఆ పద్మాల మడుగులో ఎదురు లేకుండా ఈదుతూ ఉన్నాడు. ఆడ ఏనుగులు అతని పైన నీళ్లు చల్లుతూ ఉన్నాయి. ఆ నీటి ధారల్లో తడిసి అతడు సెలయేళ్లతో నీడినటువంటి నీల నీలాచలంలాగా ఒప్పాడట. ఆడ ఏనుగులు అతని శరీరం నిండా పద్మాలు అలంకరించినాయి. వాటితో గజరాజు సహస్రాక్షుడైనటువంటి దేవేంద్రులాగా కనిపిస్తూ ఉన్నాడట. ఆడ ఏనుగులు ఆ గజరాజు పైన కలువల పుప్పుడు చల్లాయి. దానివల్ల అతడు ఎలా ఉన్నాడు అంటే ఓ బంగారు కొండలాగా ప్రకాశిస్తూ ఉన్నాడట. ఈ దానివల్ల ఆ గజరాజు సర్పహారాలు ధరించినటువంటి శివుడిలాగా కనపడుతున్నాడట. ఆ కలుపుతోళ్ళు మీదకేసేవాడికల్లా ఆ కలుపుతోళ్ళు మెడ మెడలో పడేవాడికి చూసేదానికి ఇది నాగాభరణం ధరించినటువంటి శివుడా అన్నట్టుగా ఉన్నాడట. ఆడయేనులు ఏం చేసి ముత్యాల చెప్పల్ని విసిరినాయట.
అది చూస్తుంటే అతను మెరుపు తీగలతోటి మేఘం కంటే అందంగా ఉన్నాడట. గజరాజు చేసేటటువంటి విశేషమైనటువంటి ఆ మడుగులో చేసిన సంచారం వల్ల ఆ మడుగు అందచందాలన్నీ కూడా మాసిపోయి దానికి ఒక కొత్త రకమైనటువంటి వెలుగు వచ్చింది అన్నారు. గడుసువాడైనటువంటి విటునితో రతిక్రీడ చేస్తూ అతని కౌగిళ్ళలో కాసిపడి వణుకుతున్నటువంటి సుకుమార కుసుమ సుకుమారిలాగా ఆ సరస్సు ఒప్పింది అంటాడు పోతన్న గారు. మదించిన తుమ్మెదలు చెదిరిన ముంగురులుగా, రసాన్ని రసాన్ని కోల్పోయిన పద్మాల ముఖంగా, తమ స్థానాల నుంచి విడివడినటువంటి చక్రవాకాల చక్రవాకాలు స్థనాలుగా నలిగిన ఇసుక తిన్నెలు అలసినటువంటి పిరుదులు కనబడ్డాయి అన్నారు. ఈ రకంగా గజరాజు సరస్సులో క్రీడించే సమయంలో ఆ మడుగులో ఎక్కడో ఒక మూల దాగినటువంటి ఒక మొసలి రాజు ఇతన్ని చూశాడు, గజరాజును చూశాడు. భగభగ భగభగ అనేటటువంటి శబ్దాలు చేస్తూ పెద్ద పెద్ద బుడగలు పుట్టి అలలు ఆకాశానికి ఎగిరేటట్లుగా ఒకసారి జుమ్మని పైకి ఎగిరాడు. ఈ మొసలి రాజు, మకరి అంటాం కదా, మొసళ్ళు చేపలు భయపెట్టేటట్లుగా లోకాన్ని భయం కలిగించేటట్లుగా పూత్కారం చేశాడు. గాలికి సుడిగుండాలు లేచేటట్లు తోక జాడించి నీళ్ల మీద కొట్టాడు. అలల తాకిడికి ఆ గట్టుపైన చెట్టు వేళ్లతో పాటు నేలపై కూలేటట్లుగా చేసేశాడు. అంటూ హూంకారం చేస్తూ కుప్పించి ఎగిరాడు. రాహువు సూర్యుని పట్టుకున్నట్లుగా ఆ మకర రాజు ఆ గజరాజును ఒడిసి పట్టుకున్నాడు. వడి తప్పించి కరీంద్రుడు విడుతుకరం బెత్తి వ్రేయు నీరాటంబున్ బొడవడిగినట్లు జలములబడి కడువడి బట్టె పూర్వపదయుగళంబునన్ పూర్వపదయుగళంబున్. గజేంద్రుడు ఆ మొసలి పట్టును తప్పించుకున్నాడు. మొట్టమొదట తన పొడుగైన తన తొండాన్ని పైకెత్తి ఫాటను కొట్టాడు దాన్ని. ఆ దెబ్బకు మొసలి చనిపోయినట్లుగా నీళ్ళలో పడిపోయింది. ఇంతలో అది మళ్ళా తేరుకుంది. అది ఏనుగు ముందర వచ్చి ముందర కాళ్ళని పూర్వ పదయుగళంబన్ ఆ ముందు కాళ్ళని గట్టిగా పట్టుకుంది. పదముల పట్టినంతలకు బాట కొడంతయులేక సూరతన్ మదగజవల్లభుండు ధృతిమంతుడు దంతయుగాంత ఘట్టనం చదరగజిమ్మె అమ్మకరి చెప్పలు పాదులు దప్పనొప్పరన్ వదలి జలగ్రహంబు కరివాలము మూలము చీరగోరలన్. చూడండి, మొసలి తన కాళ్ళు పట్టుకోగానే గజేంద్రుడు ఏమీ భయపడలా. ధైర్యంతో తన దంతాల మొనలతో బలంగా ఆ మొసలి బొరుసుల కింద భాగాలు కదిలిపోయేటట్టుగా పొడిచి పడేశాడు. మొసలి పట్టు కాస్త తప్పింది. వెంటనే అదేం చేసింది? ఏనుగు కాళ్ళు విడిచి తన తోకను పళ్లతో కరిచింది. కరిదిగుచు మకరి సరసికి, కరిదిగుచు మకరి సరసికి, కరిదరికిని మకరి దిగుచు గరకర బెరయన్ గరికి మకరి మకరికి గిరి భరమనుచున తలపుతల భటులదుపడన్. అద్భుతమైనటువంటి పద్యం. మొసలి ఏనుగుని బలంగా మడుగులోకి, ఆ సరోవరంలోకి ఈడ్చిపడేసేసింది. నీళ్లలో ఈ మొసలికి బలం, నేలపైన ఏనుగుకి బలం. ఇప్పుడు ఏం చేసింది? తన బలం ఉండేటటువంటి ఆ సరస్సులోకి ఈ మడుగులోకి లాడ్చి పడేసింది. ఏనుగు మొసలిని గట్టుపైకి లాగింది. రెండు ద్వేషాన్ని పెంచుకున్నాయి. ఏనుగు కంటే మొసలి, మొసలి కంటే ఏనుగు బలమైనవి అనుకుంటూ అతలాకుతలమైపోయినటువంటి ఈ లోకాల లోకాల్లో ఉండే వీరులంతా కూడా ఆశ్చర్యపడిపోతూ ఉన్నారు. ఇది ఏ రకంగా పరిణమిస్తుందిరా అని చెప్పి. ఏనుగు మొసలి రెండు అభిమానంతో ఒకదాని ఒకటి మించి ఢీకొన్నాయి. వాటి పోరాటం చూస్తే లోకాల భయం పుట్టి భయం పుట్టేట్టుగా ఉంది. అవి రెండు ఒకటి ఒకదాన్ని తాను చేయి ఓడించాలనే పట్టుదలతోటి ఆ సరస్సు మొత్తాన్ని చిన్నాభిన్నం చేసి పడేసాయి, కలిసివేసేసాయి. సింహాన్ని సింహము, కొండను కొండ వినదీయకుండా ఎదిరించినట్లుగా ఈ నీళ్లలో రెండు తీవ్రంగా పోరాటాలు చేస్తున్నాయి. బయటికి లోపలికి లాగుతూ అటు ఇటు పడుతూ తొట్టుపడలేదు. ఆ నీళ్లలో బుడబుడ బుగులు బుగులు శబ్దాలు చెలరేగుతూ ఉన్నాయి. నురుగులు లేచి ఆకాశాన్ని తాకుతూ ఉన్నాయి. కరి మకరి రెండు ఎడతెరపకుండా ముట్టెలతో తాకుతూ తలలు ముక్కలయ్యేటట్లుగా అమరికలు తప్పి నెత్తురు కారేటట్లు హుమ్మంటూ వాడి పళ్ళతో పొడుచుకుంటూ ఉన్నాయి. ఒకదానిని ఒకటి లాగేటప్పుడు కాళ్ళు పట్టు వదలకుండా గట్టిగా నిలదొక్కున్నాయి. సరస్సులోని నీళ్లు వేగంగా సుళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఆ నీళ్ల తాకిడికి తాబేళ్లు, ఎండ్రకాయలు, చేపలు, కప్పలు అన్నీ కూడా ప్రాణాలు పోగొట్టుకున్నాయి. బెంకంతో వేగంగా మొసలి ఏనుగు ఒకదానిని ఒకటికి అణగదొక్కి చీకాకు పరిచాయి. రెండు కూడా అలసిపోతున్నాయి. ఒకదాని దెబ్బలకి ఇంకోటి నాస్తూ పాచిని కప్పలను అడ్డంగా చేసి పడేశాయి. ఇక బతికేది లేదురా అని చెప్పి ఆశ కుదురుకున్నాయి. రెండు కూడా మనం నేను గెలవాలా నేను గెలవాలనే పోటీతోటి కుమ్ముకుంటూ ఉన్నాయి. క్రమక్రమంగా చెలరేగింది. రాత్రి అని పగలని లేకుండా, నిద్రాహారాలు లేకుండా ఈ రెండు బహుకాలం పోరాడాయి. జవమును జలమును బలమును జవమును జలమును బలమును వివిధములగ పోరు కరిటి విరతకు భువిన్ కరిటి వీరతకు భువిన్ దివిమకరమీన కర్కట దివిమకరమీన కర్కట నివహములొక్కటను మిత్ర నిలయము పొందిన్. గజేంద్రుడు చురుకుదనంతో పట్టుదలతో పెక్కు రకాలుగా మొసలతో యుద్ధం చేస్తూ చేశాడు. అతని పరాక్రమాన్ని చూసి భయపడి ఆకాశంలోని మకరం మకరమని మకరం మకర రాశి మీనం కర్కటమని రాశి ఒక్కసారిగా సూర్యమండలంలోకి దూరిపోయినట్టు మనకేమవుతుందో అని చెప్పి చూద్దాం. జై శ్రీరామ్.